స్తోత్రములు. ప్రేమగల తండ్రి, మీ నామానికి ఘనత మహిమ ప్రభావం అర్పిస్తున్నా. మీ భుజం మీద రాజ్యభారమున్నది. మీ భారాన్ని మేము మోస్తే అది తేలిక, సులువు అని చెప్పారు. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా మీద మీ కాడిని ఎత్తుకొని అని చెప్పారు ప్రభా. మేము మీ భారం మైలేము అయ్యా. అన్నాడు అయ్యా, కురేనీయుడైన సీమోను మీ సిలువ మోస్తున్నప్పుడు కొంచెం సేపు మోయటానికి అతని వల్ల కాలేదు అయ్యా. ఈ భారం ఎవరి వల్ల కాదు ప్రభా. కానీ మీ దగ్గర మేము నేర్చుకుంటే అయ్యా, మీ దగ్గర మేము విధేయత చూపిస్తే ఆ కాడి మాకు తేలిక అని చెప్పావు ప్రభా. కనుక ప్రభా, ఈ రాజ్య సువార్తని సకల జనులకు సాక్షార్థంగా ప్రకటించబడునుగాక.
ఆమేన్.
మరి ప్రియ దాసురాలు, మరి స్వప్న, మరి సృజన, మరి బాబు రాజేష్ పాల్, దేవుడు ఈ కుటుంబాన్ని, వారి యొక్క భవిష్యత్తు ప్రణాళికని ఆర్థిక విషయాల్లో, చదువు, ఉద్యోగాల విషయాల్లో సమాధానము కలిగించునుగాక.
ఆ తండ్రి. ఆమేన్.
కూడిచ్చిన ప్రతి దాసుడు దాసురాలు ఏదైతే భారంతో వచ్చారో ప్రతి విషయంలో వారికి నెమ్మది, సమాధానం, శాంతి కలుగునుగాక.
ఆమేన్.
ఆ వాక్యమైనటువంటి మీరు కృపాసత్య సంపన్నుడిగా, సశరీరుడుగా ఈ లోకంలో మీరు దేవదూతలకు ప్రత్యక్షమయ్యారు. ఒకప్పుడు దేవదూతలు చేసిన సువార్తనే నేడు మా దినములలో మేము ప్రకటించడానికి ఆ భాగ్యం ఇచ్చావు ప్రభా. సువార్త ప్రకటించేది అదొక భాగ్యము. ఆ భాగ్యమైనటువంటి పనిని చేస్తే అది చాలా సులువు. అయ్యా, మమ్మల్ని దర్శించండి. నూట తొంభై ఐదు దేశాల్లో రక్షణ సువార్త ప్రకటించబడునుగాక.
ఆమేన్.
ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాల్లో యేసు ప్రభువే సశరీరుడిగా జన్మించి ప్రతి వారు నూట నలభై ఐదు కోట్ల జనాభాకి రక్షకుడిగా ఉదయించబడునుగాక.
ఎస్. ఆమేన్.
ఏడు వందల కోట్ల జనాభా ఉన్న ప్రపంచంలో అందరికి రక్షణ లేదు. ఒకళ్ళ ప్రధానమంత్రి అయినా కానీ రక్షణ లేదు.
అవును.
కానీ మాకైతే మీరు రక్షణ ఇచ్చారు ప్రభా.
అవును తండ్రి.
మీరు because you born in a city of Bethlehem, మీరు బెత్లెహేంలో జన్మించడం వలన the you are called as a son of David, దావీదు కుమారుడుగా మీరు జన్మించారు.
Yes. Bethlehem. Yes.
అయ్యా, మీరు జన్మించిన కారణాన్ని బట్టి మాకు రక్షణ ఉదయించింది. ఆ రక్షణ మేము శాశ్వతంగా పొందుకున్నాం. అందుని బట్టి నీకు వందనాలు. ఇక్కడ వచ్చిన బంధువులు, స్నేహితులను బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా, మీ కుమార్తె తన యొక్క అనేక మంది బిడ్డల్ని పిలిచింది. అయ్యా, ఇక్కడ వచ్చిన బిడ్డలు వారి కుటుంబాల్లో నెమ్మది కలుగును గాక. సుందరమయ్య గారు వారి కుటుంబాన్ని, ఎబినేజరయ్య గారు వారి కుటుంబాన్ని, రోజ్ మేరీమా వారి కుటుంబాన్ని, శోభమ్మ వారి కుటుంబాన్ని, శైలస్ వారి కుటుంబాన్ని, అయ్యా మరి అబ్రాహం గారు వారి కుటుంబాన్ని, ధనరాజు వారి కుటుంబాన్ని దర్శించండి ప్రభా. మా మధ్యలో ఉన్న ప్రియ బిడ్డలు ఇంకా ప్రభా రెండు మూడు కుటుంబాలు వచ్చింది. ఆ కుటుంబాల్లో నెమ్మది, సమాధానము, చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు సమాధానం కలుగునుగాక.
నీ రాజ్య భారము మేము మోయుదుముగాక, మీ సువార్తని మేము ప్రకటించుదుముగాక. మీ నామను ఘనపరుచుకుని అడిగి కీర్తిస్తూ సకల ఘనత మహిమ అర్పిస్తూ, అయ్యా గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ అయితేనేమి, అన్ని చోట్ల జరుగుతున్న క్యారల్ సింగింగ్ విషయం అయితేనేమి, అయ్యా మరి చిన్నపిల్లల, యవనస్తుల, స్త్రీల, అయ్యా మరి ఫెలోషిప్స్, సంఘాల క్రిస్మస్లో మీ చిత్తము జరుగునుగాక. ఏ బిడ్డ వస్త్రాలు లేవని, అయ్యా పైసలు లేవని బాధలో ఉండకుండా ఉందురుగాక. ప్రతి వారు సమృద్ధి కలిగి ఉందురుగాక. అలాంటి కృప మమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించమని సకల జనులకు నీ సువార్త మనం ప్రకటించే భాగ్యం దయచేసినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తెలియజేస్తూ మా ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠమైన నామములో మిక్కిలినతో వేడుకను స్తుతించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మను అన్యోన్య సహవాసం కూడి మనందరికీ తను ప్రేమించిన భక్తులకును ఇది నా వాక్యం సేవకుని కుటుంబానికి ప్రతి నీ కుటుంబస్తులను సదాకాలం తోడుండును కాక. ఆమేన్, ఆమేన్.
ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండు.